వాటర్ ప్యూరిఫైయర్స్‌లో ఆర్‌ఓ సిస్టమ్ వాడినప్పుడు వేస్ట్ వాటర్ చాలా కలెక్ట్ అవుతుంది. ఆ పైప్‌ని చాలామంది సింక్‌లో వదిలేస్తారు. అంటే రోజుకి కనీసం ముప్పై నుంచి నలభై లీటర్లు వే- వాటర్ వేస్ట్ అవుతున్నట్టే కదా! నేను దాన్ని ఎలాగైనా యూజ్ చేయాలనేసి ఇలాంటి ఒక చిన్న ఐడియాతో చాలా తక్కువ ఖర్చుతో ఇలాంటి ఒక ఆహ్, సిస్టమ్ పెట్టేసుకున్నానండి. ముందు నేను ఆహ్, ఆన్‌లైన్‌లో సెర్చ్ చేశాను. ఏదైనా రెడీమేడ్ సొల్యూషన్ ఉంటుందేమో అని. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌసండ్ రూపీస్‌లో ఫిఫ్టీన్ లీటర్స్ నుంచి థర్టీ లీటర్స్ కలెక్ట్ అయ్యే ట్యాంక్స్ కనిపించాయి. కానీ నాకు అది చాలా ఎక్కువ అనిపించింది. ఆహ్, స్క్వేర్ టైప్‌లో ఉన్నాయి. ఇది వాల్‌కి ఎవరైతే పెట్టాలనుకున్నారో వాళ్ళకి చాలా యూజ్‌ఫుల్. నాకు అంత స్పెసిఫిక్ కాదు కాబట్టి నేను ఇలాంటి ఒక డ్రమ్ కొన్నాను. ఇది నాకు దాదాపు రెండు వందల అరవై రూపాయల్లోనే వచ్చింది. దీని ట్యాప్ కొంచెం లోపలికి ఉంది కాబట్టి ఒక ఎక్స్ట్రా ట్యాప్ తీసుకున్నాను. మొత్తానికి ఈ సెట్ మొత్తం నాకు త్రీ హండ్రెడ్ రూపీస్‌లో వచ్చేసిందండి. ఇంకేముంది, వేస్ట్ వాటర్ పైప్‌ని ఆ డ్రమ్‌లో వేసేసాను. చక్కగా ట్వంటీ లీటర్స్ కలెక్ట్ అయిపోతాయి. సో ఎక్స్ట్రా వాటర్ ఇలా బిందెలో పట్టేసుకుని బయట పనులు అంటే బట్టలకి ఆహ్, వాటికి బయటకు తీసుకెళ్ళిపోతాను. చిన్న చిన్న సామాన్లన్నీ సింక్‌లో డైరెక్ట్‌గా కడిగేసుకుంటాను. ఈ ఐడియా మీకు నచ్చితే like and subscribe and follow.